ఐటమ్ కలర్స్ డిజైన్స్ కూడా చాలా క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఉందండి. కలర్స్ డిజైన్స్ బాగుంది, బాగుందండి.
మీకు ఐటమ్ చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
ఇది బెనారస్ చున్నీ ఇచ్చి
ఇలా బ్యానర్ వచ్చింది, కార్డ్ సెట్ వస్తుంది. ఇలా క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది అండి. మీకు ఇట్లోనే 3 రేంజ్ చేయించానండి కార్డ్ సెట్ లోనే.
బాటమ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. అవునవును, అవునండి.
మనం రీసేల్ చేసుకున్న వాళ్ళు చాలా బాగుంది.
ఇది బాగుందండి.
బయట షోరూమ్ లో 3000 3500 అలా అమ్ముతున్నారు. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ప్రతి కలర్స్ కూడా చాలా టాప్ గా ఉంటాయి.
బాగుందండి.
ఇప్పుడు ముంగా కాటన్ ఇయ్యి అంటున్నారు కదా, అవునండి.
కాంబినేషన్స్ బాగున్నాయండి.
మీకు ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర క్వాలిటీ అయితే ఏదైనా చూడవసరం లేదు
ఓకే అండి, కాటన్ ఫ్రాక్స్ ఇప్పుడు ట్రెండ్.
సైజు కూడా చాలా ఇక వర్క్ కూడా చూడండి చాలా premium.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east gate రోడ్లో సెకండ్ గేట్లో షాప్ నెంబర్ 102 వసంత రెడీమేడ్స్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్గా ఆల్ womens wear ఉంటుంది. అన్నింట్లో కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇక్కడ టాప్స్లో 120 రూపాయల నుండి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ 3 పీస్ సెట్స్లో 320 రూపాయల నుండి మొదలు డైలీ వేర్ నుండి పార్టీ వేర్ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్లో కాటన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. పార్టీ వేర్ కలెక్షన్ అయితే చాలానే ఉందండి. ఇక్కడ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయండి. ఇక్కడ బేల్స్ అయితే ఇప్పుడే కొట్టారండి, అంతా న్యూ కలెక్షన్ వచ్చేసింది. నియర్ బై లేని వారికి కొరియర్ కూడా ఉంటుంది. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ అండి, నమస్తే అండి. వసంత రెడీమేడ్ అండి మాది. తాడితోట 102 అండి షాప్ నెంబర్. హోల్సేల్గా మన దగ్గర షాపులకి ఖరీదు చేసుకోవడానికి చిన్న చిన్న వ్యాపారస్తులకి మన దగ్గర మంచి ఐటమ్ ఉందండి. టాప్స్, 3 పీసెస్ అన్నీ ఉన్నాయండి. ఐటమ్ మొత్తం చింపుతాను చూడండి, మంచి ఐటమ్ ఉంది. మంచి ఆఫర్ కూడా, రేట్ మంచి ఆఫర్లో కూడా ఉన్నాయి. చింపుతాను చూడండి. టాప్స్ అండి 120 రూపీస్ అండి. 120 అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి టాప్. సైజెస్ అండి
XL XXL size వస్తుంది. ఇలాగ 3 పీస్ 4 పీస్ సెట్ వస్తుంది ప్రతిదీ కూడా. మన దగ్గర ఐటమ్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఐటమ్ అమ్ముకోవడానికి రీసేల్ చేసుకోవడం చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఐటమ్ కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి.
కలర్స్ డిజైన్స్ బాగుంది.
టాప్ ఐటమ్లో ఇలాంటి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇలా ఇక్కడ నుంచి మన దగ్గర 600 700 దాకా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది అంబ్రెల్లా వస్తుందండి. 170 రూపాయలు అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది. అవును, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
170 రూపాయలు పడుతుందండి. ఇందులో కాటన్ వస్తుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి. సైజ్ కూడా బాగా వస్తుంది. XL XXL వస్తుంది. ప్రతిదాన్ని ఇలా 4 4 డిజైన్స్ వస్తాయండి. రీసేల్ చేసుకున్న వాళ్ళు చాలా బాగుంటుంది అన్నమాట.
కట్టకిలా 4 వస్తుంది.
4 4 వస్తాయండి ప్రతిదీ కూడా. ఇలా ప్రతిదీ 8 డిజైన్లు వస్తాయండి. ఇట్లా క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది పాకెట్ వస్తుంది. 300 పడుతుందండి. ఇది టాప్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి. ఇది టాప్ ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుందండి.
ఇంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇట్లో కూడా క్వాలిటీ మన దగ్గర ఏదైనా సరే ఫుల్ గ్యారంటీ అండి. ఐటమ్
దీనికి మనకి పాకెట్ కూడా వచ్చిందండి.
పాకెట్ కూడా వస్తుంది.
బాగుందండి క్వాలిటీ.
మీకు ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర క్వాలిటీ అయితే ఏదైనా చూడవసరం లేదండి. నెంబర్ 1 క్వాలిటీ వస్తుంది. రియాన్లో ఏదైనా సరే క్వాలిటీ కూడా చూడవసరం లేదండి. Number 1 linen cotton finishing type వస్తుంది అనమాట అండి. క్వాలిటీ చాలా ఎక్సలెంట్ ఉంటుంది. 260 రూపాయలు పడుతుందండి.
ఫ్రాక్ మోడల్ వచ్చింది.
ఫ్రాక్ మోడల్ వస్తుంది. కింద కూడా కుర్చీ వస్తుంది. ఫుల్ లేటెస్ట్ ఇలా కుర్చీ కూడా వస్తుంది కింద.
కింద కూడా కుర్చీలు వచ్చినాయి.
ఇందులో 10 డిజైన్స్ దాకా వస్తాయి. ప్రతి డిజైన్స్ కూడా హైలైట్ వస్తాయండి. ఇందులో చాలా డిజైన్స్ వస్తాయి ప్రతిదీ కూడా. ఇందులో కూడా సైజెస్ కూడా ఉంటాయండి. XL XXL అండి. బయట వచ్చేసి 400, 450 యాంగ్లర్ కేసు అలా అమ్ముతున్నారండి. మన రేట్ హోల్సేల్ రేట్ కాబట్టి మనకు వచ్చి రేట్ కూడా ఓపెన్ చేస్తున్నాను. నేను ఏ రేట్ అయితే చెప్పానో మీరు అదే రేట్ ఇస్తాను. నేను రేట్ మళ్ళీ తగ్గించడాలో ఎక్కువ చెప్పడాలు అలా ఉండదు. సేమ్ రేట్ అదే రేట్ ఇచ్చేస్తాను. నేను ఇచ్చిన రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ ఇస్తున్నాను.
అవునండి, కాస్ట్ బాగుందండి.
ఇప్పుడున్న కాంపిటీషన్ వ్యాపారంలో రేట్లు తగ్గించే చెప్తున్నాం. ఎంత అవకాశం ఉన్నా అంత తగ్గించి చెప్పేస్తున్నాం రేటు.
తగ్గించే చెప్తున్నారండి. అవునండి, అవునండి.
రేటు విషయంలో అలా ఏదో పాత ఐటమ్ అలా ఇవ్వండి, అంత ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నాను ప్రతిదీ కూడా. ఇది ఒక ఐటమ్ అండి. ఇది 20 ఎక్స్టెండ్ అండి.
ఇది బాగుందండి. ఇది కూడా ఖాదీ కాటన్ టైప్లో వచ్చిందండి.
ఖాదీ కాటన్లో వస్తుంది, లినిన్ కాటన్ అండి.
అలా బాగుందండి.
క్వాలిటీ కానీ సైజ్ కానీ వర్క్ కానీ.
సైజు ఏంటండి? ఏ సైజ్ అండి ఇది?
ఇది XXL అండి.
కానీ ఇది ఎలా ఉందంటే అండి XXXL 4XL లా ఉందండి సైజు.
సైజ్ వస్తుంది. ఇది 280 రూపాయలు అండి. ఇది అవునండి.
ఇది 280 వచ్చేస్తుందండి. బాగుందండి, క్వాలిటీ చాలా బాగుందండి.
వర్క్ కూడా వస్తుంది, నెక్ వర్క్ బాగా వస్తుంది. ఇది వచ్చేసి బయట వచ్చి 590 అలా అమ్ముతున్నారండి.
అవును.
ఇది మన దగ్గర క్వాలిటీ కూడా గ్యారంటీ అండి. ప్రతిదీ కూడా బాగుంటుంది అండి. వీటిలో కూడా 20 డిజైన్స్ దాకా ఉంటాయి నా దగ్గర.
ఈ డిజైన్లు కూడా 20 డిజైన్లు అండి.
అవునండి, అవునండి.
ఇది ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి.
పాకెట్ కూడా వస్తుంది. మనం ఏ రేట్ అయితే చెప్పినా అదే రేట్ ఇస్తాను, ఒరిజినల్ రేటే ఇస్తాను తప్పించి మళ్ళీ తగ్గించండి ఇది చేసినా నేను ఇంక తగ్గించలే.
అవునండి,
నెక్స్ట్ ఏంటంటే క్వాలిటీ కూడా అలా ఉంటుందండి.
అవునండి.
మీకు ఏమైనా పీసు పీసు పోయినా సరే నేను గ్యారంటీ ఇచ్చి ఇస్తానండి ప్రతి ఐటమ్ కూడా.
ఆహా, ఓకే అండి.
దానివల్ల నేను రేట్ ఇంకా తగ్గించి ఇవ్వలేనండి.
అవునండి,
ఇది ఏదైనా క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. డిజైన్స్ కానీ ఐటమ్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలా డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలోనే. అలా ఇప్పుడు బాందాని డిజైన్స్ అని ఇలాగ డిజైన్స్ చాలా వస్తున్నాయండి.
అవునండి. ఇది ఒకటి బాగా కలంకారీ డిజైన్, బాదన డిజైన్.
కలంకారీ డిజైన్స్ వీటిలో చాలా ఐటమ్ అండి. టాప్స్లో అయితే నా దగ్గర చాలా హెవీ క్వాలిటీలో కూడా ఉన్నాయి.
ఇది కాటన్ అండి. ఇది ఏమైనా వస్తుందండి
అది రియాన్ అండి, ప్యూర్ రియాన్ వస్తుంది.
ప్యూర్.
ఇదిగోండి, ఇదైతే కాటన్ వస్తుందండి.
దీంట్లో కూడా మంచి క్వాలిటీ అండి, Premium quality.
Size చూడండి ఒకసారి, చాలా సైజ్ కూడా చాలా బాగా వస్తుంది.
చాలా బాగా వచ్చిందండి.
ఇదిగోండి హైట్ కానీ సైజ్ కానీ.
ఇది XL అది చూడండి, ఇది XXXL లా ఉందండి.
వీటిలో నా దగ్గర 300 నుంచి 600, 700 వరకు కూడా టాప్స్ ఉన్నాయండి. ఇప్పుడు బయట కాటన్ రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తున్నారని చెప్తున్నాను కానీ ఇదిగోండి ఓన్లీ టాపేనండి, ఇవన్నీ టాప్సేనండి.
అవును, అవునా.
క్వాలిటీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే అండి. కాటన్ ఫ్రాక్స్ ఇప్పుడు ట్రెండ్ అండి. కార్డ్ సెట్స్ ఎలా ట్రెండ్, ఈ కాటన్ ఫ్రాక్స్ కూడా ట్రెండ్ అండి ఇప్పుడు.
ట్రెండ్ అండి. అలాగే అలాగే ఐటమ్ కూడా చాలా చాలా ఉంది. ఇట్లా కూడా ఇంట్లో రేట్లు ఉన్నాయండి.
ఇది ఎలా పడుతుందండి?
ఇంట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా ఇంట్లో నా దగ్గర అదే చెప్తున్నాను కదండి, 300 నుంచి 600-700 వరకు కూడా ఉన్నాయి. ఇంట్లో పార్టీ వేర్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ కలర్స్. ఇంకా ప్రతిదీ కూడా సైజు లెంత్ కూడా చాలా బాగా ఎక్సలెంట్గా వస్తుంది. కలర్ షేడ్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
అవునండి, బాగా వచ్చిందండి, బాగుందండి.
ప్రతిదీ ఐటమ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా ఐటమ్ టాప్ ఐటెంలో కూడా చాలా ఐటమ్ ఉందండి.
ఇది ఇంకా బాగుందండి.
వీటిలో నా దగ్గర
వర్క్ చాలా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి ఇది.
సైజు కూడా చాలా, ఇక వర్క్ కూడా చూడండి చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి.
ప్యూర్ కాటన్లో ఉంది ఐటమ్ కూడా మంచి ఐటమ్ ఉందండి. మీకు చూపించే ఇంకా ఐటమ్
ఇలాంటి డ్రెస్సెస్ ఏంటంటే డీసెంట్గా ఉంటాయండి, ఇటువంటి బాగుంటాయండి.
చాలా క్లాస్. ఇది షోరూంలో వచ్చేసి 1500 ఆ కాస్ట్ అమ్ముతారండి యాంగ్లర్ వేసి. మన దగ్గర వచ్చి రేట్ రీజనబుల్ రేట్ ఇస్తారండి.
అవునండి.
ఆ రేట్ ఏమైనా రేట్ తక్కువ ఉంటుంది. అన్ని రేట్లు మెన్షన్ చేయట్లే కానీ మంచి ఐటమ్ ఉందండి. ఇంట్లో టాప్లో కూడా చాలా చాలా బాగుంటుంది. లెంత్ మెయిన్ అండి. లెంత్ హైట్ ఉన్న వాళ్ళకైతే మన దగ్గర మంచి లెంత్ ఉందండి.
అవునండి.
ప్రతి టాప్ కూడా చాలా లెంత్ వస్తుందండి. వర్క్ వచ్చి చాలా చాలా నీట్గా ఉంటాయి.
చాలా నీట్గా ఉందండి ఇది.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి ఇదంతా.
అవునండి, ఫ్యాబ్రిక్ అన్నీ కూడా బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయండి మీ దగ్గర.
మంచి క్వాలిటీ కావాలంటే నా దగ్గర ఇదిగోండి. క్వాలిటీ కావాల్సిన అయితే నా దగ్గర మంచి ఇందులో 3XL, 4XL, 5XL వరకు ఉందండి నా దగ్గర.
టాప్స్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. వీటిలో కూడా మోడల్స్ చాలా ఉన్నాయండి.
చాలా మంచి మోడల్స్ ఉన్నాయండి. ఇక ఇవన్నీ టాపేనండి, ప్రతిదీ టాపే.
ఇది కూడా టాప్లోనేనండి.
ఇవన్నీ లెంత్లో బాగా మంచి లెంత్లో ఉందండి.
ఓ, ఇది కూడా బాగుందండి, పార్టీ వేర్ వచ్చింది. అవునండి, పార్టీ వేర్ వచ్చింది, బాగుందండి.
పార్టీ వేర్ వస్తాయండి టాప్లు అన్నీ. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సైజెస్ కూడా మీరేమో XL చెప్తున్నాయి, అది XXL size ఉంటున్నాయండి.
ఇది ఎల్ సైజ్ అండి,
ఇది ఎల్ సైజ్ చూడండి, ఇది ఎల్ సైజ్ అండి.
బ్రాండెడ్ ఎల్ సైజ్. ఇది
ఇది చూడడానికి XXL లా ఉందండి మరి సైజు.
సైజ్ ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీలు, డిజైన్స్ వీటిలో మంచి ఐటమ్ ఉందండి.
అవునండి,
ఇంకా నా దగ్గర ఇంకా డిఫరెన్స్ కూడా ఐటమ్స్ కూడా ఉన్నాయండి, చూపించాను మీకు.
అవును, చాలా ఐటమ్ ఉందండి. 3 పీస్ సెట్ వస్తుందండి.
ఇది 3 పీస్ సెట్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. ఎక్కువగా టీచర్లు వీళ్ళు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళ ఐటమ్ చాలా చాలా బాగుంటుంది అండి.
అవునండి,
సైజు ప్యూర్ కాటన్, చున్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. సైజు కూడా చాలా
ఇది కాటన్ కూడా బాగుందండి, లెనిన్ కాటన్ టైప్ లో వచ్చిందండి, మెత్తగా మెత్తగా ఉందండి, లెనిన్ టైప్ లో వచ్చిందండి, బాగుంది.
మెత్తగా ఉంటుంది కాటన్. అవునండి, మన దగ్గర 3XL, 4XL కూడా సైజు ఉందండి. ఇట్లా మంచి ఐటమ్ ఉందండి.
ఇంకా అన్నిట్లో సైజెస్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయండి.
అన్ని అట్లా అన్నట్లు సైజులు ఉన్నాయి. అవునండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఒకటే డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
రేట్ వచ్చేసి మన దగ్గర 3 పీస్ సెట్ వచ్చేసి 320 రూపాయల నుంచి ఉందండి.
స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్ 320 రూపాయల నుంచి ఉంది. బార్గెన్ మట్టి మాత్రం ఉండదండి.
<laughs> మా హోల్సేల్ కదండి, బెస్ట్ హోల్సేల్ రేట్లు అండి.
హోల్సేల్ కానీ బార్గెన్ రేట్ అయితే రేటు విషయంలో మంచి రేట్ ఇస్తున్నానండి. అది చాలా చాలా మంచి రేట్ వస్తుందండి.
అవునవును,
అంత మంచి రేటు చాలా మార్జిన్ తక్కువ వేసి అక్కడ అడిగి అడిగి రేటు తగ్గించి మరి కస్టమర్లు ఇవ్వడానికి చాలా తక్కువ రేట్ ఇస్తున్నాను. ఇంకా ఇలా ఐటమ్ చాలా ఉందండి. ప్రస్తుతానికి 3 పీస్ సెట్ మంచి ఐటమ్ ఉందండి, అది కూడా చెప్తానండి. 3 పీస్ సెట్ కాయిల్ ప్రింట్ వచ్చేసి మంచి ఐటమ్ ఉందండి నా దగ్గర.
కాటన్ అండి.
కాటన్ వస్తుందండి, 320 పడుతుందండి. మంచి ఐటమ్ ఉందండి. ఇందులోనే బోల్ ఐటమ్ వస్తుంది.
బాగుందండి.
చున్నీ కాటన్ చున్నీ వస్తుంది అండి.
కాంట్రాస్ట్ బాటమ్ వచ్చిందండి.
ఫుల్ ఉందండి ఐటమ్ ఇందులో.
320లో వచ్చేస్తుందండి ఇది.
320 అండి, 3 పీస్ సెట్ అండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి.
బాగుందండి, ప్యూర్ కాటన్ వచ్చిందండి.
ఇందులో చాలా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. నేను ఐటమ్ ఎక్కువ లెంత్ అవుతుందని కొద్ది కొద్దిగా ఐటమ్ చూపిస్తున్నాను అండి. ప్రతిదీ శాంపిల్ చూపిస్తున్నాను మీకు. ఇంకా ఐటమ్ పార్టీ వేర్ కూడా చాలా ఐటమ్ ఉంది నా దగ్గర. దానివల్ల ఇట్లో డిజైన్స్ 320 రూపాయలు పడుతుందండి మన దగ్గర. ఫుల్గా ఉందండి ఐటమ్. ఇది 3 పీస్ సెట్ అండి. ఇది మన దగ్గర మంచి క్వాలిటీ, రుయన్ క్వాలిటీలో ఫుల్ గ్యారంటీ ఐటెంలో ఉందండి మన దగ్గర. క్వాలిటీ కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
460 అండి. మార్కెట్లో ఎవరెవరండి ఐటమ్ అంత బాగుంటుంది ఐటమ్. 460 అండి.
క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఇందులో 3XL, 4XL, 5XL వరకు ఉందండి మన దగ్గర. ఇది వచ్చేసి 460 అండి. 4XL, 5XL వచ్చేసి మన దగ్గర 500 పడుతుందండి. మీ 3 పీస్ సెట్లు క్వాలిటీ అలా సెట్ల కింద అమ్ముకోవడానికి చాలా బాగుంటుంది. 5XL వస్తుందండి.
బాగుందండి.
ప్రతి దాంట్లోనే డిజైన్స్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా ఫుల్ హెవీ అండి.
డిజైన్స్ కలర్స్ కూడా
ఉన్నాయండి. 5XL size వస్తుంది అలాగా.
ప్రతిదీ కూడా కలర్స్ ఉన్నాయండి. ప్రతి డిజైన్స్ ఐటమ్ కూడా మంచి ఐటమ్ ఉందండి మన దగ్గర. క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ అండి. మనం ఏదో ఇక్కడికి వచ్చిన తర్వాత రేటు మార్పు చేయడం అలా ఉండదండి. రేట్ ఏది చెప్తేనే అదే కరెక్ట్గా ఉంటుందండి. రేట్ అన్ని కూడా మీకు ఏ రేట్ అయితే ఉందో అదే రేట్ చూసుకుని అదే రేట్ చెప్తానండి. రేట్లు తేడా గట్రా అలా ఉండదండి. 5XL వరకు
అవి మన వీడియోలో చెప్పిన కాస్టే పడుతుందండి.
పడుతుందండి. మళ్ళీ మన దగ్గర ఏదో చెప్పేసాం, ఇప్పుడు ఏదో ఇచ్చేసాం అన్నది అదని కరెక్ట్గా ఉంటుంది మన దగ్గర ఏదైనా సరే.
హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుందండి.
హోల్సేల్ రీటైల్ అదే ఇస్తుంటామండి, పీసులు కూడా ఇస్తుంటానండి.
ఓకే అండి.
ఎక్కువ మ్యాక్సిమం హోల్సేల్ రీసేల్ చేసుకోవడం చాలా బాగుంటుందండి ఐటమ్. మంచి రేట్లో ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. వీటిలో డిజైన్స్ కూడా సూపర్ ఉందండి. మంచి ఐటమ్ ఉందండి.
అవునండి.
దగ్గర రియాన్లో అండి మంచి క్వాలిటీ వచ్చిందండి. కాటన్ చున్నీ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది సైజ్ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి, అలా బాగుంది.
క్వాలిటీ ఆర్టివేర్ స్టైల్లో వస్తుంది.
పార్టీ వేరు
కాటన్ చున్నీ వస్తుంది.
వర్క్ వచ్చింది.
ఇది వర్క్ వస్తుంది. ఇది వర్క్ వచ్చి కాటన్ చున్నీ వస్తుంది.
వర్క్ వచ్చింది.
ఇది మీకు ఐటమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక కాటన్ చున్నీ వస్తుంది. చున్నీ కూడా చాలా పెద్ద వస్తుంది. మనకు వచ్చి 500 పడుతుందండి.
500లో వచ్చేస్తుంది.
500లో వచ్చేస్తుందండి. ఇలా సెట్లు వస్తాయండి.
కాటన్ కాంట్రాస్ట్ కాటన్ చున్నీ వచ్చింది.
అలా కట్లో కలర్స్ కూడా సూపర్ ఉంటాయండి. మంచి మ్యాచింగ్ అండి.
బాగున్నాయండి, మంచి కలర్స్.
ఐస్ క్రీమ్ మ్యాచింగ్ వస్తుంది ఇవన్నీ. అలాగే ఇందులో బెనారస్ చున్నీ వస్తుంది. అది కుర్చీ వర్క్ వస్తుంది. ఇది ప్లెయిన్ వస్తుంది. ఇది ఇలా అనమాట.
ఇది ప్లెయిన్ వచ్చింది. అవునండి, అవును.
ఇది రియాన్ వస్తుంది అనమాట అండి. ఇది బెనారస్ చున్నీ వచ్చి కింద కూడా వర్క్ ఇస్తాడండి. ప్యాంట్ కూడా
బాటమ్ కూడా వర్క్ ఇచ్చాడండి.
బాటమ్ కూడా వర్క్ వస్తుంది.
ఇది బెనారస్ చున్నీ ఇచ్చాడు.
ఇలా బెనారస్ చున్నీ వస్తుంది. మన దగ్గర పాత ఐటమ్ చూపించడం అలాంటిది ఏమి ఉండదండి. కొత్త ఐటమ్ ఏదైతే వస్తుందో అదే లేటెస్ట్ ఐటమే చూపిస్తాను. అందులో కూడా మీకు రేట్ కూడా బెస్ట్ ఇస్తాను నేను. క్వాలిటీ ఎలా ఉంటుందో రేట్ కూడా అలా బెస్ట్ వస్తుంది.
అలాగే ఉంటుందండి.
మనం రీసెర్చ్ చేసుకుని అలా 4 వస్తాను.
ఇలా 4 వస్తాయండి సెట్.
ఈ కలర్ మ్యాచింగ్ దొరకడం చాలా కష్టం అండి బయట.
అవునండి.
మంచి కలర్ షార్ట్ వస్తుంది.
సైజెస్ ఉంటాయి కదండి.
ఇందులో సైజెస్ ఉన్నాయండి. ఇందులోనే ప్రతి దాంట్లోనే సైజెస్ ఉన్నాయండి. ఐటమ్ కూడా చాలా ఎక్సలెంట్ ఐటమ్. కార్ సెట్ వస్తుంది ఇలాగా. మంచి రేట్ ఇస్తానండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ రేట్ అండి.
క్వాలిటీ బాగుందండి, బాగుందండి క్వాలిటీ.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. దగ్గర 400 పడుతుందండి. కార్ సెట్ 400 అండి. క్వాలిటీ సూపర్ ఉంటుందండి.
బాగుందండి.
400 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
వీటిలో షార్ట్ వస్తుంది, ఫుల్ వస్తుంది. ఇది ఫుల్ వచ్చిందండి.
రెండు ఉన్నాయండి ఇందులో. ఇది ఒక ఐటమ్ అండి. దీని తర్వాత ఇంకో ఐటమ్ చెబుతానండి. అట్లా కూడా డిజైన్స్ చాలా ఉంటాయి.
ఇది ఫుల్ వచ్చిందండి.
ఇవ్వండి, ఇవన్నీ ఇలా వస్తుంది. ఇలా డిజైన్స్ వస్తాయి. 400 అండి కార్ సెట్ ఏదైనా సరే.
ఇలా సైజెస్ ఉంటాయండి.
క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇందులో సైజెస్ ఉన్నాయండి.
అంటే కట్టుకొచ్చి ఒకటే కలర్ వచ్చింది, సైజెస్ ఉంటాయండి.
ఆ సైజ్ వస్తాయండి అంతే. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. క్వాలిటీ చూసారు కదా, మీరే చూసారు కదా ఎలా ఉందో.
అవును, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రతి ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది. కార్ సెట్లోనే ఇది ఒక ఐటమ్ అండి. ఇదో ఫ్యాబ్రిక్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా కూడా డిజైన్స్ ఉన్నాయండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. 470 పడుతుంది కార్ సెట్లో. ఇది ప్రీమియం క్వాలిటీ అండి.
ఇది ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది, బాగుందండి ప్రీమియం క్వాలిటీ.
క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి. ఏంటి మన దగ్గర సరుకు అంతా అహ్మదాబాద్దే కానీ కలకత్తా సరుకు అంటూ ఏదో ఉండదండి. క్వాలిటీ లాగేయడాలు డిజైన్స్ కానీ ఏమైనా పోవడాలు అలాంటిది ఏమి ఉండదు. అంతా ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్ముతానండి.
ఆఫ్టర్ యూజ్ కూడా బాగుంటాయండి.
క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ఇందులో ఇంకా తక్కువ రావచ్చు, కాస్ట్లీ రావచ్చు, కానీ క్వాలిటీ అయితే హెవీ అండి. మనకి నెంబర్ 1 క్వాలిటీ అనమాట అండి. ఇందులో ఇది ఓన్లీ అహ్మదాబాద్ అమ్ముతాండి.
బాగుందండి, ఇది క్వాలిటీ బాగుంది.
మన కలకత్తా రకం గట్రా అమ్మండి.
ఇది బాటమ్ కూడా
కార్స్ బాటమ్ కూడా లూజ్ వచ్చిందండి, చాలా ఎక్సలెంట్ అండి.
అవును,
470 రూపాయలు అండి ఐటమ్ ఇది.
క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్ బట్టి ఉంటుందండి ఏదైనా క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది మన దగ్గర ఏదైనా సరే.
వీటిలో కూడా సైజెస్ ఉంటాయండి.
ఇట్లా కూడా సైజెస్ ఉంటాయండి. అట్లోనే ఇంకో కాన్సెప్ట్ వచ్చి ఇది ఒకటి 650 అండి. ఇది
ఇది బాగుందండి. ఇది పార్టీ వేర్ వచ్చిందండి,
క్వాలిటీ కూడా మా పార్టీ వేర్ స్టైల్ వస్తుంది. ఇది 650. ఇట్లా కూడా డిజైన్స్ ఉన్నాయి మీకు ఇట్లోనే 3 రేంజ్ చేయించానండి కార్డ్ సెట్లోనే.
కాంట్రాస్ట్ వచ్చిందండి. దీంట్లో బాటమ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. అవునవును అవునండి,
కానీ క్వాలిటీని ఒక్కొక్క క్వాలిటీ ఒక్కోలా ఉంటుంది, కానీ 3 క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంది.
నెంబర్ 1 వస్తాయండి.
కానీ డిజైన్స్ మారతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఒక్కో రకం వచ్చింది. ఇది పార్టీ వేర్ వచ్చిందండి.
అవునండి అవునండి అవునండి.
ఇది బాగుందండి. ఇది మోడల్ బాగుంది.
మన దగ్గర వాటికన్ ఫ్యాబ్రిక్లో అండి వర్క్ వచ్చి ఫుల్ ఫినిషింగ్ వచ్చి కింద కూడా వర్క్ వస్తుంది.
అవును, నెక్ డిజైన్ బాగుందండి.
నెక్ డిజైన్స్ కూడా చాలా బాగుంటుందండి.
party wear
Neck designs party wear వస్తుంది. ప్యాంట్ కూడా కాంట్రాస్ట్ వచ్చి కింద వర్క్ వస్తుంది. పత్తి కూడా చాలా బాగుంది.
బాగుంది.
చున్నీ కూడా సూపర్ ఉంటుంది.
ఆపోజిట్ కాంట్రాస్ట్ బాగుందండి.
షేడెడ్ వస్తుంది, చున్నీ కూడా వర్క్ వస్తుంది.
ప్యాంట్ అండ్ బాటమ్ కాంబినేషన్ లో వర్క్, ఇది కూడా వర్క్ లో వచ్చిందండి.
అవునండి అవునండి, వర్క్లో వచ్చిందండి.
చున్నీ కూడా వర్క్ వచ్చింది.
ఇది మనకి 580 పడుతుందండి.
580లో వచ్చేస్తుందండి.
580 అండి. మనం రీసేల్ చేసుకున్న వాళ్ళు చాలా బాగుంటుందండి.
అవునండి,
క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది ఐటమ్. ప్రతి కలర్స్ కూడా మంచి నెంబర్ 1 కలర్స్ వస్తాయండి. ఇందులో రెడ్లో బ్లూలు అలా రావండి, మంచి షేడ్స్ వస్తాయండి. ప్రతిదీ కూడా క్యాట్లాగ్ వస్తుంది. అందులో వర్క్ వచ్చేసి ఒక ఐటమ్ ఉందండి. ఇలా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
అలా చున్నీ కూడా చాలా బాగా వస్తుంది, వర్క్ వస్తుంది. ఇది వచ్చి 580 అండి. ఇది కూడా ఇది వర్టికల్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. చున్నీ ఆర్గంజా వస్తుంది అనమాట అండి.
ఇది కూడా కింద బార్డర్ వర్క్ వచ్చిందండి.
బార్డర్ వర్క్ వస్తుంది, అలాగా బాటమ్ వర్క్ వస్తుంది.
బాటమ్ వర్క్ వచ్చిందండి.
650 అండి. ఇది
ఇది బాగుందండి. ఇది ఆర్గంజా వచ్చిందండి.
ఐటమ్ కూడా చాలా ఆర్గంజా చున్నీ వస్తుంది అనమాట.
ఒకటి ఆర్గంజా బాగుందండి.
ఇవి తక్కువ ఉన్నాయండి, ఎక్కువ లేవు ఐటమ్. నా దగ్గర 5-6 కట్టలు ఉన్నాయండి. సేల్ చేసుకున్న కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొందన వరకు పార్టీ వేర్ మంచి డ్రెస్సెస్ ఉన్నాయండి. చాలా ఐటమ్ ఉంది, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుందండి ఐటమ్ కూడా.
బాగుందండి, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ
ప్రీమియం క్వాలిటీ అండి. ఇందులో నా దగ్గర స్టార్టింగ్ 1100 నుంచి 1500 వరకు ఉందండి ఐటమ్.
బాగుందండి.
చాలా చాలా ఎక్సలెంట్ ఉంది.
ఆర్గంజా దుప్పటా వచ్చింది, జరీ వీవింగ్, బాగా హెవీ క్వాలిటీ బాగుందండి.
కుందన వర్క్ వస్తుంది. హెవీ అండి, దేని కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బయట షోరూంలో 3000 3500 అలా అమ్ముతున్నారండి.
రిటైల్లో అలాగా ఉంటుందండి.
రిటైల్ అలా అమ్ముతున్నారు. మన దగ్గర ఐటమ్ కూడా చాలా బాగుంది. అన్ని సెట్ వైజ్ వస్తుందండి ప్రతిదీ కూడా నా దగ్గర. డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ సైజ్ కానీ ఆర్డర్
అన్నీ మనం చూసే అన్నిట్లో కలర్స్ ఉంటాయి,
కలర్స్ ఉంటాయండి. ప్రతిదీ సెట్ వైజ్ వస్తుందండి.
సెట్ వైజ్ వస్తుంది, సైజెస్ ఉంటాయండి.
సెట్ వైజ్ ఉంటుందండి. సైజెస్ ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ వచ్చి చున్నీలు కూడా చాలా చాలా ఎక్సలెంట్. పార్టీ వేర్ అయితే ఫుల్గా ఉందండి ఐటమ్ నాది.
బాగుందండి, చున్నీ బాగుందండి.
సార్ చున్నీ చూసారు కదా, చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఐటమ్ కూడా. మంచి ఐటమ్ అండి ఇది. పార్టీ వేర్లో బయట చాలా రేట్ అమ్ముతున్నారు. మగ్గం వర్క్ వస్తాను ప్రతిదీ కూడా.
అవును.
స్టోన్ వర్క్ వచ్చి మగ్గం వర్క్ వస్తుంది. ఇలా వర్క్ వస్తాను ప్రతిదీ కూడా. ఇలా ఐటమ్ చాలా ఐటమ్ ఉందండి నా దగ్గర. ఇందులోని 4XL, 5XL, 3XL కూడా ఉందండి నా దగ్గర.
ఇది ఎంత వస్తుందండి? 5XL అండి.
ఇది 5XL అండి. ప్రతిదీ కూడా సైజ్ కూడా ప్యాంట్ సైజ్ కూడా అలా వస్తుంది. ఇది కానీ కింద వర్క్ వచ్చి డిజైన్ వచ్చి కానీ 5XL వస్తుంది.
పెద్ద సైజ్ వచ్చింది.
చున్నీ కూడా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది. చున్నీ కూడా వన్ సైడ్ వచ్చేసి వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చింది, ఫుల్ వర్క్ వచ్చేసిందండి.
అవును, 5XL వరకు ఉంటుంది.
బాగుందండి.
ఐటమ్ కూడా కలర్స్ కూడా చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
చాలా
ప్రతి కలర్స్ కూడా ప్రతి డిజైన్ కూడా అలా ఉంటుంది.
ఇది కూడా బాగుందండి. ఇది కూడా అదే రేట్లోదండి.
కలర్స్ చూసారు, ఇవన్నీ అంటే స్టార్టింగ్ 1000 రూపాయల నుంచి మన దగ్గర 2000 రూపాయల వరకు ఉన్నాయండి. ఇట్లోనే ప్రతిదీ వర్క్ కానీ డిజైన్స్ కానీ ఫుల్ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ వచ్చింది.
వర్క్ కూడా చూడండి చాలా ఫ్యాన్సీగా ఉంటుంది,
అవును, సింపుల్గా ఉందండి, బాగుందండి.
చాలా చాలా ఇష్టం. క్వాలిటీ చూసారండి, షిఫాన్ మీద వచ్చింది క్వాలిటీ మీద.
క్వాలిటీ బాగుందండి.
ఇవన్నీ ఆర్గనైజ్ చూడండి ఐటమ్.
ప్రీమియం క్వాలిటీలో వచ్చిందండి.
లైనింగ్ కూడా వస్తుంది, లైనింగ్ కూడా వస్తుంది.
లైనింగ్ కూడా వచ్చింది. మీరు చూపించే అన్నిటి లైనింగ్ ఉందండి.
ఆ లైనింగ్ ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. ఇట్లోనే కొత్తగా ఇప్పుడు అంబ్రెల్లా వస్తుందండి. ఇప్పుడు వాటికని ఫ్యాబ్రిక్లో వస్తుంది.
వాటికన్ బ్రాండ్. ఓ ఇంకా బాగుందండి.
ఐటమ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ప్యాంట్ కూడా చూసారు ఎంత సింపుల్గా ఉంటుంది కానీ కింద వర్క్ కానీ ఈ క్యాట్ వర్క్ చూడండి, నెక్ దగ్గర వర్క్ కూడా చాలా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది అండి.
బాగుందండి. ఫ్యాబ్రిక్ బాగుందండి. అవును
ఇది ఇప్పుడు లేటెస్ట్ అండి. ఇట్లో కూడా లేటెస్ట్ అండి. ఇట్లో కూడా మంచి చాలా మంచి మంచి షేప్స్ ఉన్నాయండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇట్లకి పార్టీ వేర్కి రిపీట్ కస్టమర్లు ఉంటారు మన దగ్గర.
అవునండి.
మంచి ఐటమ్ ఉంటారు. రేటు కూడా మనం రీజనబుల్ రేట్ ఇస్తాం మేము. ఐటమ్ కూడా కొత్త ఐటమ్ ఇస్తాం కానీ ఏదో పాత ఐటమ్ ఏదో డిజైన్ లేనిది అలా ఇవ్వండి. ఏ ఐటమ్ కొత్త వస్తేనే ఐటమ్ అలా వస్తే ఐటమ్ చూపించానండి.
అవును, ఇప్పుడు అదిగోండి బేలు కొట్టారు. ఇప్పుడు స్టాక్ చూపిస్తాం, చూస్తాం.
ప్రతి ఐటమ్ కూడా చాలా క్లాస్ ఉంటుంది, చాలా బాగుంటుంది అండి.
ఇదంతా షోరూమ్ ఐటమే అండి. మంచి క్వాలిటీ ఐటమ్, షోరూమ్ ఐటమ్ అండి.
అంతా స్టోరీ ఉందండి. అక్కడ లైటింగ్ లో జిగ్ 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 కొడతాను, మన దగ్గర అలా కాకుండా కొంచెం నీట్ గా చాలా బాగుంటుంది.
అవునండి. <laughs> అవునండి.
ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ అండి. ఇట్లా కలర్స్ కూడా చాలా టాప్ కలర్స్ వస్తాయండి.
ప్రతి మనం చూసి ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయండి.
చూడండి కలర్స్ చూడండి, ఇదిగోండి ప్రతి కలర్స్ కూడా చాలా టాప్ గా ఉంటాయండి. ఇంకా చాలా ఐటమ్ ఇక్కడ వీడియోలో అన్ని చూపించలేము, లెంత్ ఎక్కువైతే చూడరు, లెంత్ తక్కువలోనే చేస్తాం, మంచి ఐటమ్ చూపిస్తాం.
<laughs> అవునండి.
మీరు రండి షాప్కి ఒకసారి విజిట్ చేయండి, మంచి ఐటమ్ ఇస్తాను. అందులో డ్రెస్ మెటీరియల్ అడుగుతున్నారండి. మన దగ్గర డ్రెస్ మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్ లో మంచి ఐటమ్ ఉందండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఇస్తానండి.
పార్టీ వేర్ కాటన్లోనే పార్టీ వేర్, ఫుల్ కాటన్లో పార్టీ వేర్.
పార్టీ వేర్ వస్తుంది, కాటన్ వర్క్ కాటన్ వస్తుంది, ఫుల్ కాటన్ వస్తుంది. ప్యాంటు కాటన్ అండి, చున్నీ కూడా కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ అండి.
ఓ కాంట్రాస్ట్లో బాటమ్ వచ్చిందండి, నెక్ వర్క్ వచ్చిందండి.
ఇంకా నెక్ వర్క్ వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. రేట్ వచ్చి 450 అండి, 450 రూపాయలు అండి. బయట వచ్చేసి 800 అమ్ముతున్నారండి. ఇది మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా 800 రూపాయలు అమ్ముతున్నారు. ఇది మన 450కి. ఇట్లోనే ఇంకొద్ది సుపీరియర్ క్వాలిటీ ఇంకా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇలా కలర్స్ వస్తాయి, 4 డిజైన్స్ వస్తాయి అన్నీ.
అవునవును, మనం అవును కలర్స్ ఇలా సెట్కి 4 కలర్స్ వచ్చాయండి.
ఇంకా బోల్ ఐటమ్ ఉంటాయి కదా, 4 కలర్స్ వస్తాయండి.
వీటిలో ఇంకా డిజైన్ వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
ఇంకా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి నెట్లో కూడా. ఇక ప్యూర్ ఇంకా కాటన్ వస్తాయి.
ఇది కూడా నెక్కకు వర్క్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బాటమ్.
అవునండి, చున్నీ కూడా కాటన్ వస్తుంది. ఇది 600 పడుతుందండి. ఈ ఇంట్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయండి. ఐటమ్ ప్రతి వాటిలో కూడా డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి.
అవునండి అవునండి. ఇప్పుడు ముంగా కాటన్ ఇవి అంటున్నారు కదండి, ఏం రకరకాల పేర్లు పెడుతున్నారు.
అవును
వచ్చేదంతా కాటన్లోనే వస్తుందండి, వేరే ఏమీ రావు. కాటన్ వచ్చి ఈ పేర్లు మార్చేస్తున్నారు. మెయిన్ ఆన్లైన్లో వచ్చిన తర్వాత జనాలందరూ ఇది ఇదో కాటన్, అదో కాటన్, ఇదో కాటన్ పేర్లు పెడుతున్నారు తప్పించి వచ్చేదంతా కాటను సిల్క్ ఈ ఐటమ్ వస్తుంది.
అవునండి. అవునవును
ఏదైనా ఒకలాగా తయారవుద్ది. క్వాలిటీ మటు చాలా బాగుంటాయండి ఇవన్నీ. ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును. ఇది కూడా ఎలా పడుతుందండి?
ఇది 600 పడుతుంది. వీటిలో కూడా డిజైన్స్ చాలా బాగున్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి.
వర్క్ కూడా మంచి వర్క్ వస్తుంది, నెక్ కూడా వర్క్ వస్తుంది, వర్క్ వస్తుంది.
నెక్ వర్క్ బాగుంది.
క్వాలిటీ సైజ్ కూడా చాలా పెద్ద వస్తుంది మనకు. చున్నీ కానీ ప్యాంట్ కానీ 2.5 చున్నీ వస్తుంది ఇది. చున్నీ సైజ్ కూడా చాలా చాలా ఎక్సలెంట్ వస్తుంది. అవునండి, ప్యూర్ కాటన్ అండి. దుప్పటా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
అవును,
ప్రతిదీ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుందండి ఇవన్నీ.
అవునండి.
అలాగే ఎంబ్రాయిడింగ్ వర్క్ లో కూడా ఉన్నాయండి మీ దగ్గర. Work dress material embroidering work కూడా ఉన్నాయండి.
డ్రెస్ మెటీరియల్స్లో embroidery.
కొంతమంది వర్క్ లో కూడా అడుగుతున్నారు, వర్క్ లో కూడా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయండి.
అవునండి, ఫ్యాన్సీగా.
ఇట్లా కూడా నా దగ్గర 400 నుంచి ఉన్నాయండి.
దీనికి కాంట్రాక్ట్ బాటమ్ వచ్చిందండి.
మా కాంట్రాస్ట్ వచ్చిందండి. చున్నీ అండి వస్తుంది.
దుప్పటా కూడా డబుల్ షేడ్ వచ్చిందండి. బాగుందండి.
వర్క్ కూడా బాగా వస్తుంది.
దీనికి ఇచ్చిన కాంబినేషన్స్ బాగున్నాయండి.
అవునండి అవునండి. ఇది 700 పడుతుందండి. ఇందులో 450 నుంచి కూడా ఉన్నాయండి నా దగ్గర అండి. 450 నుంచి కూడా ఉన్నాయి. ఈ 750 అలా పడుతుందండి. ఇంకా ఐటమ్ కూడా చాలా ఉన్నాయండి. అన్ని చూపించడానికంటే ఇబ్బందిగా. ఇంకా మోర్ అప్డేట్ కోసం ఇంకా మా మేడం గారు ఇంకా వీడియోస్ తీస్తూ ఉంటారు మన దగ్గర.
ఓకే, thank you అండి.